Thomas Thomas daughter Michelle in Oman and Thomas was in Turkey. So many pictures. ఎందుకు ఇది చెప్తున్నావంటే, నిమిష జూలై పదహారునే చనిపోవలసింది. కొన్ని పిక్చర్లు చూపించకూడదు, మాకు హెల్ప్ చేసిన లేడీసు ట్రాన్స్లేషన్. జూలై పదహారు, నాకు జూలై పదిని ఇక్కడ తెలిసింది. జూలై పదకొండుని ప్రెసిడెంట్ యాల్ అలీమి ఇంటీరియర్ మినిస్టర్గా ఉన్నప్పుడు నన్ను బాగా పరిచయం, ఆయనకి లెటర్ రాశాను. జూలై పన్నెండునే రాత్రి హైదరాబాద్ వెళ్ళగానే కబురు వచ్చింది, జూలై పదహారున ఆవిడని చంపేస్తున్నారు, ఇంక ఆశలన్నీ పోయాయని. ఇమీడియట్గా పన్నెండు రాత్రే నేను వెళ్ళిపోయాను. టర్కీ వెళ్ళి యెమెనీ లీడర్స్ని, హూతీ లీడర్స్ని, ఇంపార్టెంట్ లీడర్స్ని పిలిపించి కలిసాం. యెమెనీలో చీఫ్ ట్రైబ్తో మాట్లాడా, ఒక ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడా, నేను మాట్లాడిని, ఇవన్నీ నేను చేసిన నా ఫోటోలతో ఉన్నాయి, చెప్పకూడదు. ఇంకా డాక్టర్ శామీ యాల్ అలీమి అసలు ఆయన పేరే తీసుకోకూడదు. ఇంత పెద్దవారు మాకు హెల్ప్ చేస్తే జూలై పద్నాలుగుని సుప్రీంకోర్టులో నిమిషాన్ని మేము కాపాడలేకపోయామని చాలా బాధతో వెంకటరమణి గారు, మోదీ గవర్నమెంట్ సీనియర్, చెప్పేశారు, చేతులు ఎత్తేశారు. అరే ఏడు సంవత్సరాలు వీళ్ళు ఎందుకు కాపాడలేదని నేను అప్పుడే ఏమైనా చేయడానికి సిద్ధం. నిమిష ఇప్పటికే ఏడు సంవత్సరాలు జైల్లో ఉండి నరకం అనుభవించింది, జైలుకు ముందు నరకం అనుభవించింది అని వెంటనే నిమిష భర్త నాతో ఉన్న ఆయన థామస్ గారిని పిలిచాం, వాళ్ళ కూతుర్ని పిలిచాం, పది మంది లీడర్స్ని పిలిచాం, Hyderabad leaders, Kerala leaders, Yemeni leaders, Houthi leaders, Turkey leaders, Omani leaders, American leaders, ఎవరితో ఎంత పవర్స్ ఉన్నాయో వాడి ఎవరితో చెప్పించాలో జులై పదహారుని మరణశిక్ష తప్పించాడు దేవుడు మీ ప్రార్థనల ద్వారా, నా ద్వారా. అలాంటిది ఒక మాతృభూమి అనే మ్యాగజైన్ పేపర్, అది తెలీదు, స్ట్రీట్ పేపరు, నిన్న ఒక కథనం రాసింది. నిమిష రిలీజ్ అవ్వకపోవడానికి కారణం, అసలు నిమిష బతికే ఉండదు ఈరోజు నేనే కానీ అక్కడికి వెళ్ళకపోతే. పదహారునే చే పద్నాలుగునే చేతులు ఎత్తేసారు ఏడు సంవత్సరాలు ఈ చేయలేని దద్దమ్మలు. ఫారిన్ మినిస్టర్ని రాజీనామా చేయించమని మోదీ గారు చేతులు చెప్తున్నా, మీకు చెడ్డ పేరు వస్తుంది మోదీ గారు. ఆ జైశంకర్ని పీకి పడేయండి, ఆ అంబాసిడర్లు మార్చండి, ఆ కమ్యూనికేషన్ జంచకండి, మీకు మంచి పేరు ఉంచండి, నేను మిమ్మల్ని వచ్చి కలుస్తా. ఇప్పుడు నిమిష బయటకు రాలేదు అంటే దానికి కారణం ఇద్దరు, అది కూడా ఎప్పుడు చెప్పను కాంట్రవర్సీగా. అబ్దుల్ ఫతే కాదు, ఆయన క్షమించాడు కాబట్టే ఇంతవరకు నిమిష బ్రతుకుంది. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులోనే మరణశిక్ష విధించినప్పుడే రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఆయన అవకాశం ఇస్తున్నాడు కాబట్టి I still want to repeat this, because of Abdul Fateh family Nimisha is still alive since twenty twenty three. I don't want anybody to blame them. వాళ్ళు డబ్బులు అడిగారు, ఇవన్నీ కథన. కేరళ వాడు ముసలోడు ఒకడు చేశాడు, వాడేం చేయలే, వాడి కనెక్షన్సే లేవు, పదిహేను నిమిషాలు ఫేమ్ కొరకు అన్ని పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు.
వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. అప్పుడు నేను దిగాను. పద్నాలుగుని, పదహారుని, పదిహేనునే, పద్నాలుగునే నాకు మాట ఇచ్చారు. పదిహేనులో మీరు న్యూస్ చూశారు, నిమిష మరణశిక్ష తప్పిందని ప్రార్థించాను. అలాగని వదిలేసామా? ఆవిడ్ని తీసుకొద్దామని ఆగస్టు ఫస్ట్ వరకు అక్కడే ఉన్నాను. ఇరవై రెండు నుంచి ఇరవై ఏడుని రిలీజ్ అవుతున్న ఆవిడ్ని కొన్ని సైతాను శక్తులు, అపవాద శక్తులు నాకు కీర్తి వచ్చిస్తుందని నేను డబ్బులు ఖర్చు పెట్టింది వాళ్ళకి తెలుసు. అక్కడ ఇరవై ఐదు మందికి లీడర్స్ ద్వారా, ఇక్కడ మా టీం పది మందికి, ఎంతోమందిని తీసుకెళ్ళి వాళ్ళకున్న ఖర్చులు ఎంత అవుతాయో మీకు తెలుసు. ఇంత నేను నా సొంత డబ్బులతో ఒక్క రూపాయి ఎవరిని అడగలేదు, ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదు. ఇంత చేస్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయని, నిమిష చచ్చిపోయినా పర్వాలేదని, నిమిషాన్ని విడుదల చేయకుండా ఏ శక్తులు ఆపాయో నేను మోదీ గారిని పర్సనల్గా కలిస్తే చెప్తాను. మోదీ గారు, మీరు నిమిషాన్ని రిలీజ్ చేయాలంటే మీకు ఐదు నిమిషాలు ఫోను, అన్ని పనులు నేను చేశా. మీరు ఒక్క హూతీ లీడర్ని మీరు రికగ్నైజ్ చేయకపోయినా ఇరానియన్ ప్రెసిడెంట్కి చెప్పి, ఆ రోజే నేను చెప్పాను ట్వీట్ చేయండి అని, మీరు చేయలేదు, మీ ఫారిన్ మినిస్టర్ చేయలేదు. అయినప్పటికీ నేను తిరిగి వచ్చేస్తాను అన్నా. నా ఫ్యాన్స్ ప్రభు ప్రభు ఆత్మ నన్ను ఒప్పుకోలే. I was ready to come back when Modiji and Jaishankarji did not tweet. Why? Because there were hurdles by the local people, including some embassy staff there. Hurdles, I didn't say. Some embassy staff. Yemen is a war zone. So many complications. So Modi ji, please take immediate step. Either meet with me or have your Amit ji meet about this subject and the ban on betting app. Wonderfully, we will solve and bring Nimisha back maximum two weeks after you meet. Modi ji, maximum two weeks. I can guarantee you Nimisha will be back to India. If Nimisha is put to death, like Pilate washed his hands, I am washing my hands. But I will. Thomas became my brother. Thomas' daughter Michelle, I invited him to Charity City. We discussed important things. He will be part of my life as long as he lives, because he suffered a lot. His daughter suffered a lot. But Nimisha will be back, should be back, can be back to India within two weeks after Prime Minister Modi ji or Home Minister Amit ji meets. Thank you very much. God bless you.
Sir sir ఎక్కడ ఎక్కడ ఆగిపోయింది సార్ ఇప్పుడు ఆ నిమిష విడుదల అనేది ఎక్కడ ఆగింది?
నిమిష మరణశిక్ష జూలై పదహారుని తప్పిందా లేదా? జూలై పద్నాలుగుని సుప్రీంకోర్టు చేతులు ఎత్తేసిందా లేదా? అందరూ ఏడు సంవత్సరాలు ఫెయిల్ అయ్యారా లేదా? నేను ఎంటర్ అయిందే July tenth, eleventh, twelfth.
God is God of miracles, not for me. I'm an ordinary person. But my God is God of miracles. Hindus prayed, Muslims prayed, Christians prayed, atheists prayed, Buddhists prayed, Jains prayed. You saw June twenty-first our foreign, foreign press club meeting with seven religious leaders. Prayers are there. Nimisha is suffering in the prison. She should not wait anymore. And Abdul Fateh family ready to forgive. They are not seeking blood money. But we are ready to pay whatever it takes to bring Nimisha back. But the condition is, why foreign minister failed, I will tell Modi ji or